కిర్లంపూడి మండలం సోమరాయణం పేట గ్రామంలో బుద్ధ సత్యనారాయణ ఇంటి దగ్గర కిర్లంపూడి మండలం BJP అధ్యక్షులు సరకనం రాజబాబు ఆధ్వర్యంలో ప్రవాస్ యోజన కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి ఇన్ఛార్జిగా జిల్లా మాజీ ఉపాధ్యక్షురాలు కామినేని జయశ్రీ అధ్యక్షతన పార్టీ బూత్ అధ్యక్షులను, క్రియాశీలక సభ్యులను, శక్తి కేంద్ర అధ్యక్షులను పరిశీలించి కమిటీలు వేసి సీనియర్ నాయకులను కలిసి స్వదేశీ వస్తువులు వాడదామని ప్రతిజ్ఞ చేసి పార్టీ బలోపేతంపై BJP party సంక్షేమ పథకాల గురించి ఇంటింటికి వెళ్లి స్వదేశీ వస్తువుల గురించి స్టిక్కర్లు అంటించి ప్రజలకు వివరించారు. కార్యక్రమంలో Goneda MPTC member BJP senior నాయకులు అల్లు శివరామకృష్ణ, కిర్లంపూడి మండలం పూర్వ అధ్యక్షులు ఎడాలి రాంబాబు, మండల ప్రధాన కార్యదర్శులు కంటా కాశీ విశ్వనాథం, ఐవివి సత్యనారాయణ, ఉపాధ్యక్షులు కోనేటి శ్రీనివాసరావు, బుద్ధ పెద్దకాపు, కార్యదర్శులు తణుకు మంగతాయారు, మారిశెట్టి త్రిమూర్తులు, బుద్ధ సత్యనారాయణ, భీమనాథుల వీరబాబు, మండల ఓబీసీ అధ్యక్షులు పెంటకోట సత్యనారాయణ, బూత్ అధ్యక్షులు ఆడారి రామచంద్రరావు, బొడ్డేటి చిన్నబ్బాయి, బొడ్డేటి బాబురావు, రాపేటి కోటేశ్వరరావు, అరట పెద్ద పోలీస్ తదితర BJP నాయకులు ఉన్నారు.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి మండలంలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కమిటీ ఉందా లేదా ఫస్ట్ పాయింట్. గ్రామానికి ఎన్ని, మండలంలో ఎన్ని గ్రామాలు, గ్రామాల్లో బూత్లు ఎన్ని, బూత్ కమిటీలు ఎంతవరకు అయినాయి, అదొకటి. తర్వాత మోర్చాలు, మండల మోర్చాలు ఎన్ని వేసారు, మరి వెయ్యకపోతే ఇక్కడ నుంచన్నా వెయ్యాలి, అదొకటి. తర్వాత ఇంకా కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళని మనం వేరే పార్టీ వాళ్ళు ఉంటారు మనకి, మన ఇష్టలు అంటే BJP అంటే ఇష్టపడే వాళ్ళని, అభిమానుల్ని మనం మన ఇంట్లో కూర్చుంటే మనకి మన దగ్గరికి వచ్చి ఎవరు చేరరు. ఇంట్లో కూర్చోకుండా మనం ఇంటింటికి పర్యటన చేసి ఈ స్టిక్కర్లు కూడా మన స్వదేశీ మంచి అని చెప్పి వీటిని ప్రతి ఇంటింటికి స్టిక్కర్లు అంటించి, ఇప్పుడు మనం కూడా వెళ్దాం, స్టిక్కర్లు అంటించి ఈ ప్రతిజ్ఞ చేయించి వాళ్ళతోటి స్వదేశీ వస్తువుల్ని కొనేలాగా ఏర్పాటు చేయాలని స్టేట్ పార్టీ ఆదేశం మేరకు రావటం జరిగింది. ఇది ఒకటే అయిపోలేదు. 9వ తారీఖు వరకు ఒక 15 ఊర్లు గ్రామాలు అయ్యేంత వరకు మీరు ఒకవేళ అయిపోతే మళ్ళీ మేము తెచ్చిస్తాము. ప్రతి ఇంటింటికి వెళ్ళి ఒక స్టిక్కర్ అంటించి మనతో మనల్ని ప్రేమించేవాళ్ళు అంటే BJP అంటే ఇష్టమైన వాళ్ళని అందరినీ సేకరించి, ఒకవేళ ఇష్టం లేకపోయినా మనం మన విధి విధానాల గురించి చెప్పి మీరంతా వాళ్ళని మన వైపు తిప్పుకునేలాగా చేయాలని నేను ప్రార్థిస్తున్నాను. దానికోసం నేను వచ్చాను. ఎందుకంటే.